Delhi liquor కుంభకోణం కేసులో బెయిల్పై విడుదలైన బీఆర్ఎస్ mlc Kalvakuntla Kavitha బుధవారం సాయంత్రం ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వచ్చారు. ప్రత్యేక విమానంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్కు వచ్చిన ఆమెకు బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. అక్కడి నుంచి నేరుగా బంజారాహిల్స్లోని ఆమె ఇంటికి వెళ్లారు. ఈ సందర్భంగా కవిత ఇంటి వద్ద మీడియాతో మాట్లాడారు. నేను ఏ తప్పు చేయలేదని, ఎప్పటికైనా న్యాయం గెలిచి తీరుతుందన్నారు. నేను ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి ఏదో ఒక రోజు నిజమేంటో తెలుస్తుందని, ఆ రోజు వరకు నా పోరాటం ఆగదన్నారు. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తానని, ఇక నుంచి బీఆర్ఎస్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటానని తెలియజేశారు. ఈ కేసు నుంచి కడిగిన ముత్యంలా బయటపడతానే నమ్మకం, విశ్వాసం రెండూ నాకున్నాయి అని కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. కాగా ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. దాదాపు 5.5 నెలల తరువాత ఈ కేసులో కవితకు ఉపశమనం లభించింది. సుప్రీంకోర్టు బెయిల్ ఉత్తర్వులతో ఆమె తిహార్ జైలు నుంచి మంగళవారం రాత్రి బయటకు వచ్చిన సంగతి తెలిసిందే.